ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ప్రజా న్యూస్ న్ బాలర్ తిలక్ పద్దెనిమిది వందల ఏదైతే చైతన్యము సంఘటితం కోసం ప్రారంభం ఇచ్చిండో ఆ సంఘటిత నిదర్శనమే ఇప్పుడు ఈ ఎల్లమ్మ గుట్ట భవానీ యూత్ ద్వారా మనకు కనబడుతుంది ఆ రోజు సంఘటన శక్తి హై ఎక్కడైతే సంఘటితం అక్కడ శక్తి ఉంటది ఆ శక్తినే హిందుత్వానికి నిదర్శనం అని ఆ రోజు బాలగంగాధర గారు ఈ ఈరోజు మనం చెప్తున్నాం ప్రతి గణేష్ మండలిలో కూడా ఆ మహానుభావుడు ఏదైతే ప్రారంభం ఇచ్చిందో వారి ఫోటో గణేష్ మారవజ్తో పాటు పక్కన పెట్టాల్సిందిగా మేము రోజు కోరుకోవడం జరుగుతుంది ఖచ్చితంగా ప్రతి గణేష్ మండలి కూడా బాలగంగాధర్ తిలక్ ఫోటో పెట్టడం ఒకటి రెండోది ఏదోదైతే గతంలో సర్వజనీ గణేష్ మండలి ఆ దుప్ప ప్రాంతంలో రథంతో ఎడ్ల బండ్లతో ర్యాలీ ప్రారంభమవుతుందో ఈ ప్రాంతంలోనే అది చాలా పెద్దది వంద ఎడ్లతోటి ప్రారంభమవుతుంది కానీ అప్పట్లో ప్రతిదీ కూడా ఆ రథం వెనుకనే ప్రతి గణేష్ మండలి కూడా బయలుదేరేది కానీ కాలక్రమేణా ఎక్కడి ఎక్కడ విడిపోయి బయలుదేరడం జరుగుతుంది రాబోయే కాలంలో దృష్టిలో పెట్టుకొని ఎంతైతే తొందరగా వీలైతే ఆ గణేష్ రథాల ఎన్నిక ఇంకా పెట్టుకొని వెళ్తే బాగుంటుందని చెప్పేసి మొన్న సర్వజనీ గణేష్ మండలి వాళ్ళు కూడా ఈ చర్చ చేయడం జరిగింది రెండోది మన కళ్ళ ముందల రెండే రెండు మూడు విషయాలు చెప్తా ఒకటి మన హిందూ నడి ఒడ్డున శంభుని గుడి ఆ శంభుని గుడిని అన్నమతస్తులు కబ్జా చేరుత్లో ఉంది దానికోసం అనేక ఉద్యమాలు చేస్తే ఇక్కడ భవానీ యూత్ కావచ్చు మిగతా అందరి యూత్ కావచ్చు దానికి మద్దతు తెలపడం జరిగింది మొన్నటికి మొన్న దగ్గర దాకా పోయింది మన పోలీస్ వ్యవస్థ కొద్దిగా కష్టపడితే ఆ షాపుల్ని కూడా తొలగించడం జరుగుతుంది రెండోది మన నిజామాబాద్ ఏదైతే పేరుందో హిందూర్ నిజామాబాద్ ని హిందూర్ గా పేర్చి పేరు మార్చడమే మన ముందున్న లక్ష్యం కేంద్రం కూడా ఇందూరుగా మార్చడమే మన ప్రథమ కర్తవ్యం పెట్టుకొని హిందువుల విషయంలో ఆది విషయంలో శక్తి ప్రదర్శన మనం ప్రతి అంశంలో కూడా చైతన్యంగా ఉండి ముందుకు కదులుదామని చెప్పేసి ఈ భవానీ యూత్ కు పేరు పేరున ధన్యవాదాలు స్వాగతం తెలుతూ ఈ అవకాశం ఇచ్చిన భవానీ యూత్ కు మరొక్కసారి ధన్యవాదాలు చెప్తూ జై మహారాజ్ కి